వార్తలకు స్వాగతం. మీరు చూస్తున్నారు ఇందూరు మిర్రర్. చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Nizamabad రూరల్‌లో బీసీలకు యాభై ఒకటి పాయింట్ ఆరు శాతం రిజర్వేషన్ల ఇచ్చామని రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి వెల్లడి. గ్రామపంచాయతీ ఎన్నికల్లో బీసీలకు యాభై ఒకటి పాయింట్ ఆరు శాతం రిజర్వేషన్లు కల్పించామని ఎమ్మెల్యే డాక్టర్ ఆర్. భూపతిరెడ్డి తెలిపారు. గురువారం నగర శివారులోని క్యాంపు కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గంలో నాన్ షెడ్యూల్ నూట ఇరవై ఆరు గ్రామపంచాయతీలు ఉన్నాయని, వాటిలోని అరవై నాలుగు జనరల్ స్థానాల్లో ముప్పై రెండు సీట్లు బీసీలకు కేటాయించామని తెలిపారు. బీసీల రిజర్వేషన్లను యాభై ఒకటి పాయింట్ ఆరు శాతం వరకు పెంచి సామాజిక న్యాయాన్ని అమలు చేశామని అన్నారు. కామారెడ్డి bc డిక్లరేషన్లో పేర్కొన్న విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి congress పార్టీ, రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని పేర్కొన్నారు. bjp, brs కలిసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాకుండా అడ్డుకుంటున్నాయని విమర్శించారు. bjp ఎంపీలు పార్లమెంట్లో bc బిల్లుపై రాజకీయ నాటకాలు ఆడుతున్నారని మండిపడ్డారు. బీసీలకు న్యాయం చేసేదేమిటో ప్రజలు గమనించాలని పిలుపునిచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో congress విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఏకగ్రీవ జీపీలకు ప్రోత్సాహకం. నియోజకవర్గంలో ఏకగ్రీవమైన మేజర్ గ్రామపంచాయతీలకు ప్రత్యేక నిధుల నుంచి ఇరవై లక్ష రూపాయలు, మైనర్ జీపీలకు పది లక్ష రూపాయలు ప్రోత్సాహకం ఇస్తామని ఎమ్మెల్యే భూపతిరెడ్డి ప్రకటించారు. ప్రభుత్వ తరఫున ఇప్పటికే ఏకగ్రీవ జీపీలకు పది లక్ష రూపాయలు ప్రకటించారని గుర్తుచేశారు. ఇప్పటివరకు ముప్పై మూడు జీపీలు ఏకగ్రీవమయ్యాయని, మరో రెండు రోజుల్లో మరికొన్ని ఏకగ్రీవం అయ్యే అవకాశం ఉందని తెలిపారు. సమావేశంలో A M C chairman Muppa Gangareddy, P C C delegate Badsi Shekhar Goud, D C C ప్రధాన కార్యదర్శి గడ్కోల్ భాస్కర్ రెడ్డి, ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు కెతావత్ యాదగిరి, నాయకులు మునిపల్లి సాయిరెడ్డి, బాగారెడ్డి, అమృతాపూర్ గంగాధర్, నవీన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే నిన్న మూడవ తారీఖు నాడు మేము ఎన్నిక కావడం జరిగింది. ఏడవ తారీఖు నాడు మా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారము, తర్వాత తొమ్మిదవ తారీఖు నాడు మేమందరం కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు నిండినాయి. సో ఈ రెండు సంవత్సరాలు ఒక విధంగా చెప్పాలంటే ఇది congress పార్టీ వచ్చిన తర్వాత టిఆర్ఎస్ చేసినటువంటి విధ్వంసం కానీ, టిఆర్ఎస్ చేసినటువంటి అప్పుల విషయంలో కానీ ఇదంతా కూడా ఇప్పుడు telangana పునర్నిర్మాణంలాగా జరిగింది. దీన్ని మనం telangana పునర్నిర్మాణం అనొచ్చు. విద్యా వ్యవస్థనే కానీ, ఆరోగ్య వ్యవస్థనే కానీ, వ్యవసాయ రంగమే కానీ, ఉద్యోగ వ్యవస్థనే కానీ అన్ని రంగాలలో కుదేలైనటువంటి telangana ను ఇవాళ రెండు సంవత్సరాలు అరవై ఐదు ఇచ్చినాం మొత్తం. నేను చెప్పు అంటే యాభై ఒక్క శాతం పాయింట్ సిక్స్ పర్సెంట్ వచ్చింది. ఇవాళ ప్రభుత్వము యాభై శాతం రిజర్వేషన్కే కట్టుబడి ఉండి ఇరవై ఐదు శాతమే బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి, పది శాతం ఎస్టీలకు ఇవ్వాలి, పదిహేను శాతం ఎస్సీలకు ఇవ్వాలని జీవో ఇచ్చింది. కానీ మా కాన్స్టిట్యున్సీలో నేను బీసీలకు మొత్తం కలిసి యాభై ఒక్క శాతం ఇచ్చిన రిజర్వేషన్. అది నేను అంటే ప్రజలకు తెలియదలుచుకున్న మీ ద్వారా. ఇవాళ
మేము జనరల్ సీట్లలో కూడా bc, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు కలిసి మొత్తం ఎనభై ఐదు శాతం ఇచ్చినాం. దాంట్లో యాభై ఒక్క శాతం మంది బీసీలకే. ఇది నేను చెప్పదలుచుకున్నా. ఇది కొంచెం మీరు హైలైట్ చేయండి. ఎవరైతే మరి congress congress మీద దుమ్మెత్తి పోసి ఏదో congress వాళ్ళు డ్రామాలు చేస్తున్నారని మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా ఇది ఉంది. నేను నేను అంటే ఇది చిత్తశుద్ధికి నిదర్శనం ఇది. కాబట్టి పేపర్స్ అన్ని కూడా మీకు ఒక కాపీ ఇస్తాము. మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు మళ్ళీ కౌంటర్ చెక్ కూడా చేసుకోవచ్చు మీరు గవర్నమెంట్ ద్వారా, ఎలక్షన్ కమిషన్ ద్వారా. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్. సో దీన్ని మీరు దయచేసి మరి మీరు పెద్ద ఎత్తున పబ్లిష్ చేయాలి. ఒక పబ్లిక్ ఒక మెసేజ్ పోతుంది. ఎందుకంటే బీసీల యొక్క అభివృద్ధికి, ఎస్సీల యొక్క అభివృద్ధికి, ఎస్టీల యొక్క అభివృద్ధికి, మైనార్టీల యొక్క అభివృద్ధికి congress పార్టీ కట్టుబడి ఉంది. ఇలా రాజకీయ రిజర్వేషన్లు లేకపోయినప్పటికీ ప్రభుత్వ పరంగా మనం ఇచ్చిన, పార్టీ పరంగా ఇచ్చినాము. ఇదే మరి ఫార్టీ టూ పర్సెంట్ వస్తే వాళ్ళకు ఉద్యోగాలలో వస్తాయి, తర్వాత వాళ్ళకు ఎడ్యుకేషన్లో కూడా రిజర్వేషన్స్ వస్తాయి. దయచేసి మీరు మరి bc ప్రజలారా మీరు గమనించండి. మరి ఎవరైతే డ్రామాలు వేస్తున్నారో, పార్లమెంట్లో బిల్లు పెట్టకుండా రోడ్ ఎక్కి congress పార్టీని బదనాం చేయాలనుకున్నారో వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం మీకుంది. దయచేసి మీరు అందరూ కూడా చైతన్యవంతులు. ఇక దాంట్లో కూడా చెప్తా ఉన్నా ఇంకా.
మనకు అన్ని వర్గాల వాళ్ళ అభివృద్ధి జరుగుతుందని చెప్పి congress పార్టీ పూర్తిగా విశ్వసిస్తూ ఉంది. ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన విధంగా మరి నలభై రెండు శాతం రిజర్వేషను బీసీలకు ఇస్తామని చెప్పడం జరిగింది. మీరు చూసి ఇవాళ మంత్రివర్గం కూర్పు కూడా మరి ఇలా ఒక ఉప ముఖ్యమంత్రి, తర్వాత ఒక స్పీకరు, ఇద్దరు మంత్రులు కూడా దళితులు ఉన్నారు. బీసీలకు కూడా మరి నలుగురు మంత్రులకు ఇవాళ మనకు క్యాబినెట్లో ఉన్నటువంటి సందర్భంలో అయితే ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ప్రభుత్వ పరంగా అన్ని వర్గాలు అంటే ఏమంటారు ఏం చేయాలో అన్నీ చేసాం. ఏది అసెంబ్లీలో తీర్మానం చేయడం కానీ, బిల్లులు పెట్టడం కానీ, మరి సింగిల్ మ్యాన్ కమిషన్ వేయడము, bc కమిషన్ వేయడము, తర్వాత మనము caste based census, integrated census చేయడం, ఇవన్నీ కూడా telangana ప్రభుత్వము చిత్తశుద్ధితోని ఏం చేయాలో అన్ని వర్గాలలో మనం చేసినాం. ఏది నలభై రెండు శాతం రిజర్వేషన్ పెట్టడానికి. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఏదైతే ఉన్నాయో అవి ఇవాళ bjp కానీ టీఆర్ఎస్ కానీ కలిసి మరి ఎక్కడైతే షెడ్యూల్ నైన్లో మనం ఈ బిల్లును పెట్టాలో అది పెట్టకుండా అడ్డుకుంటున్నారు. ఇవాళ రిజర్వేషన్ రాకుండా అడ్డుకుంటున్నారు ఎవరు? bjp వాళ్ళు. దానికి తోడుగా టీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సరే, ఇప్పుడు ఇలా అధికారికంగా అన్నీ చేసినప్పటికీ వాళ్ళ రిజర్వేషన్ యాభై శాతానికి మించి మనము ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితుల్లో, మీకు తెలుసు గతంలో నలభై రెండు శాతం నుండి రిజర్వేషన్ ఇస్తామని చెప్తే కోర్టులో పోయింది. తర్వాత G O number nine high court కొట్టేయడము, తర్వాత ఇప్పుడు దాని మీద విచారణ కూడా జరుగుతూ ఉంది. సరే, ఇవాళ మనకు స్థానిక సంస్థల ఎన్నికలు లేట్ అవుతూ ఉన్నాయి. ప్రజలలో కింది స్థాయి
చిన్న గ్రామ పంచాయతీ అయితే పది లక్షలు, మేజర్ గ్రామ పంచాయతీ అయితే ఇరవై లక్షలు నా ఫండ్ నుండి ఇస్తా. అంటే గవర్నమెంట్ పది, నేను ఇరవై, అంటే ముప్పై లక్షల రూపాయలు ఒక మేజర్ గ్రామ పంచాయతీ ఏదైనా యునానిమస్గా వస్తే ఖచ్చితంగా వాళ్ళకి డెవలప్మెంట్ మేము ఫండ్ ఇస్తాం. చిన్న గ్రామ పంచాయతీలకు ప్రభుత్వం టెన్ ఇస్తుంది, నేను టెన్ ఇస్తాను. తప్పకుండా ప్రోత్సాహకాలు ఇస్తాం.
అంటే మీ సిడి.